నమస్కారం ప్రజలారా, మా పార్టీలో పార్టీ కార్యకర్తలకు అదేవిధంగా రాష్ట్రంలో ఉండేటువంటి యువతకు మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నటువంటి దువ్వాడ శ్రీనివాసు, ఆమె పేరు ఏం పేర్రా, మాధురినా, మాధురి వాళ్ళు ఏ విధంగా మన రాష్ట్రంలో ఉండేటువంటి యువతను అందరికీ కూడా ఎంటర్టైన్ చేశారనేది అందరికీ తెలుసు. అందులో భాగంగా పత్రికా ప్రకటన నిన్న 22 ఏప్రిల్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు శాసన మండలి సభ్యులు శ్రీ దువ్వాడ శ్రీనివాస్ గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం అయినది. పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘనకు పాల్పడినట్లు ఫిర్యాదు వచ్చిన నేపథ్యంలో పార్టీ క్రమశిక్షణ కమిటీ సిఫార్సుల మేరకు పార్టీ అధ్యక్షుల వారు ఈ నిర్ణయం తీసుకోవడమైనది. అయ్యా, నేనేం చెప్తున్నానంటే మా దువ్వాడ శ్రీనివాస్ గారు, మాధురి గారు ఏ విధంగా వాళ్ళు రాష్ట్రంలో ఉండేటువంటి వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఇచ్చినారు, వాళ్ళు చేసినటువంటి తప్పేంది? అవును, ఆమె చెప్పింది కదా, మేము ఇదే అది ఇంకొక రకమైన మాట, నేను ఆ భాషను ఆ పదాన్ని కూడా నేను వాడదలుచుకోవాలా. ఆమె మాట్లాడింది, ఆమె మీడియా ముందు వచ్చి మాట్లాడింది. ఏ విధంగా వాళ్ళు టీవీ ఛానళ్ళకు పోయి ఇంటర్వ్యూలు ఇచ్చినారు, మెయిన్ స్ట్రీమ్ మీడియాకు పోయినారు, యూట్యూబ్ ఛానళ్ళకు పోయినారు. అదే కాకుండా ఇప్పుడు వాళ్ళు చీరల వ్యాపారాన్ని కూడా ప్రారంభోత్సవం చేశారు. ఏ విధంగా వాళ్ళు తిరుమలకు విడాకులు తీసుకొని చట్టపరంగా ఎటువంటి కాకుండా ఇది ఒక ఇల్లీగలు అని చెప్పి అందరికీ తెలిసినప్పటికీ తిరుమలకు ఖాళీ నడక మాధ్యమంలో వాళ్ళు వెళ్తారు. అదేవిధంగా వాళ్ళు ఏ విధంగా రీల్స్ చేస్తారు, ఏ విధంగా ఎంటర్టైన్మెంట్ చేస్తారు, అదేవిధంగా ఆయన చేసినటువంటి సేవకు, ఆయన చేసినటువంటి మంచి పనికి ఒక డాక్టరేట్ కూడా ఇవ్వడం జరిగింది. డాక్టరేట్ ఇచ్చినటువంటి మనిషిని మన పార్టీ నుంచి సస్పెండ్ ఎందుకు చేయాల్సి వచ్చింది జగనన్న అని నేను ఈరోజు అడుగుతా ఉన్నా. వాళ్ళు ఏ విధంగా డ్యాన్సులు వేస్తారో చూశారు కదా మీరు, మరి ఎందుకు సస్పెండ్ చేయాల్సి వచ్చింది? మరి ఇప్పుడు నువ్వు ఉండవనే కదా గతంలో అచ్చెన్నాయుడు గారి మీదకి ఏ విధమైనటువంటి పదజాలం వాడినాడు, ఏ విధంగా ఆయన భాష ఉన్నది, మరి దేనికైతే ఆమె ఇప్పుడు దేనికి పార్టీ నుంచే సస్పెండ్ చేసినారంటే, అంటే అంత డెకాయిట్ అంత బఫూన్ అనుకుంటున్నారా? ఇప్పుడు సస్పెండ్ చేసినారు బాగానే ఉండాలి, దేనికి చేయాల్సి వచ్చింది? ఇన్ని రోజులు ఎందుకు చేయలే? నేను అనేది ఇన్ని రోజులు ఎందుకు చేయలే? ఇప్పుడు ఆమె మొదటి భార్య ఉన్నది, ఆమె వాళ్ళ బిడ్డలు ఉన్నారు. ఏ విధంగా ఆడ గొడవ జరిగింది వాళ్ళ ఇంటికాడికి పోయి ఆ రోజు ఎందుకు సస్పెండ్ చేయలే? ఆ రోజు అంతా అన్ని మీడియాల్లో కూడా వేసారు కదా, మన సాక్షి మీడియాలో తప్ప. ఇప్పుడు మన సాక్షి మీడియాలో వేయరు, ఎందుకంటే అది అవులే అని తెలుసు. మిగతా వాళ్ళు ఏంటంటే వాళ్ళ టీఆర్పీ రేటింగ్ కోసమో లేదంటే వాళ్ళ వ్యూవర్షిప్ కోసమో వేశారు, ఓకే కాదండంలే. కానీ నేనేమంటానంటే దువ్వాడ శ్రీనివాస్ గారు చేసినటువంటి తప్పు ఏంది? దానికి చెప్పండి సమాధానం. సస్పెండ్ చేయటం అంటే ఇది అంటే మన పార్టీలో కూడా ఇటువంటి సస్పెండ్లు జరుగుతాయా? అంటే చంపి డోర్ డెలివరీ చేసే వాళ్ళు మనం బెయిల్ ఇప్పించినాము, మరి ఇది చంపి డోర్ డెలివరీ చేసినటువంటి అనంతబాబుని దేనికి సస్పెండ్ చేయలా? దేనికి సస్పెండ్ చేయలా సార్? మరి ఒక పార్లమెంటు సభ్యుడిగా ఉండి ఒక ఎంపీగా ఉన్నప్పుడు గోరంట్ల మాధవ్ షెడ్డి ఇప్పి రాష్ట్రానికి దేశానికి చూపించితే మరి దేనికి సస్పెండ్ చేయలా? మరి దేనికైతే అంబటి రాంబాబుని సస్పెండ్ చేయలా? దేనికి చేయలా సార్? గంట అరగంటనని మసాజులని అదని ఇదని చెప్పి అన్నాడు, దేనికి సస్పెండ్ చేయలా చెప్పండి దీనికి? మరి ఇప్పుడు మన శ్రీనివాస్ గారిని రాష్ట్రంలో ఉండేటువంటి అంటే బ్రహ్మాండమైన ఎంటర్టైన్మెంట్ మామూలు కాదు. 200 సినిమా టికెట్ ఇచ్చి నువ్వు సినిమా థియేటర్లో పోయి కూర్చొని చూసినా కూడా అంత ఎంటర్టైన్మెంట్ ఉండదు. అదే దువ్వాడ శ్రీనివాసు ఇంటర్వ్యూ ఇచ్చినటువంటి యూట్యూబ్ ఛానల్లో ఏదన్నా ఒక ఇంటర్వ్యూ చూడు, నీకు ఎంత మజా ఉంటుందో, ఎంత ఎంటర్టైన్ అవుతావో. అటువంటి వాళ్ళన నువ్వు ఈరోజు సస్పెండ్ చేసేది? నీకోసం ఏ విధంగా పనిచేశాడో, హైదరాబాద్ బిర్యానీ లేకన్నా నాకు ఇబ్బంది లేదు, కానీ జగనన్న సపోర్ట్ అనేది నాకు ఎప్పుడు ఉండాలా, లేకంటే నేను తట్టుకోలేనని ఏడ్చినటువంటి మహానాయకుడు మన దువ్వాడ శ్రీనివాస్ గారు. మరి మీరు దువ్వాడ శ్రీనివాస్ గారిని ఈరోజు పార్టీ నుంచి సస్పెండ్ చేసినారు. మరి ఇప్పుడు ఆమె మాధురి గారు చీరల వ్యాపారం పెట్టుకునింది. మరి మాధురి గారు అయితే మరి ముఖ్యంగా ఒక అడుగు ముందుకేసి ఆయన మినిస్టర్గా చూడాలా, నేను ఆయన్ను దువ్వాడ శ్రీనివాస్ గారిని నేను ఒక మినిస్టర్గా చూడాలా, ఆ మినిస్టర్ కింద నేను ఉండాలా, నేను సంతకం పెట్టినా ఒకటే, మినిస్టర్ సంతకం పెట్టినా ఒకటే అనే స్థాయిలో ఆమె ఆలోచన విధానం ఆమె ఆలోచన చేసుకునింది. మరి ఈరోజు అనబోతే పార్టీ నుంచే సస్పెండ్ చేశారు. మరి రాబోయే రోజుల్లో ఇంకా ఎవరన్నా ఉండారా ఇటువంటి వాళ్ళు? మచ్చుగా ఉన్నారు. సస్పెండ్ చేయాలంటే నేను లిస్ట్ ఇచ్చా, మీరు అందరినీ కూడా సస్పెండ్ చేసేటువంటి చర్యలు తీసుకుంటామన్నట్టుగా ఉంటే లిస్ట్ ఇచ్చేదానికి సీమరాజా సిద్ధంగానే ఉన్నాడు. సో నేనేం తెలియజేస్తానంటే రాష్ట్ర ప్రజలారా, దువ్వాడ శ్రీనివాస్ గారు ఆయన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసినా ఆయన కల్లో కూడా ఊహించుండడు. అంటే దువ్వాడ శ్రీనివాస్ చేసిన దానిపైన మనకు ఎటువంటి ఇబ్బందులు లేవు. ఎందుకు ఇబ్బందులు లేవంటే దువ్వాడ శ్రీనివాస్ ఏదో ఆయన డ్యాన్స్ లేదో, ఆయన వ్యవహారాలు లేదో, ఆయన కుటుంబ వ్యవహారాలు ఆయన ఏదో చేసుకుంటా పోతున్నాడు. ఆయన మైనింగ్ అంట, ఆయన ఇసుక ఏ విధంగా అన్ని రకరకాలైనటువంటి మనం అధికారంలో ఉన్నప్పుడు లంగా పనులు చేసినాడు, దానికి నేనేం సపోర్ట్ చేయడంలే. కానీ ప్రస్తుతం ఉండేటువంటి తెలుగు రాష్ట్రాల్లో ఉండే యువతను మీరు ఎంటర్టైన్ కాకుండా చేసినారు ఈ సస్పెండ్ చేయటం వల్ల అని నేను తెలియజేస్తున్నా. ఇప్పుడు ఏం చేస్తాడు? ఇప్పుడు నా పార్టీ లేదు, బొచ్చు లేదు అని చెప్పి ఇంకేమైనా మాట్లాడతాడేమో, ఆ మాధురి ఏమైనా చేయించేమో, ఆ అక్క కూడా, మాధురి గారు కూడా. సో మనం పార్టీ నుంచి సస్పెండ్ చేయడం అనేది ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. వాళ్ళు ఇన్ని రోజులు మన కోసమే కష్టపడి పనిచేసినారు.
మనం లేకంటే చాలా బాధలు పడేవాళ్ళు. మనం దగ్గరుండి వాళ్ళని ప్రోత్సహించిన మాట వాస్తవం. ఆ ప్రోత్సహించినటువంటి పనులు ఏదన్నా బయట పెడితే మరి మనకు ఎంత ఇబ్బంది అవుతుందో. ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా, రాబోయే రోజుల్లో ఇటువంటి సస్పెండ్లు అనేటివి మా పార్టీలో ఉండకూడదని నేనైతే కోరుకుంటా ఉండా. పార్టీ నుంచి శ్రీనివాసుని సస్పెండ్ చేయడం పట్ల మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.